అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శించే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీని చాలామంది విమర్శిస్తున్నారు. ఎందుకయ్యా విమర్శించడం? ఆయన ఏం తప్పు చేశాడు? ఏం తప్పు చేశాడు చెప్పండి. ఎంత ఎంత అద్భుతంగా ఉన్నాయి చూసినారు రోడ్లు చూడండి. మేము ఇక్కడే స్నానాలు చేసేది అప్పుడు, బళ్ళు మీద వెళ్తే ఇక్కడే స్నానాలు అయిపోయాయి మాకు. ఇంత అద్భుతంగా పరిపాలిస్తే విమర్శిస్తారా? మీకు మనసు ఎట్లా వచ్చిందండి? నాకు అర్థం అవ్వట్లేదు. ఇది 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 అభివృద్ధి. చూడండి, 1 2 3 4 5 6 7 8, దాదాపు 10 చెరువులు ఉన్నాయి ఇక్కడ. 10 చెరువులు, ఒక్కొక్క చెరువులో ఇంచుమించు 1,00,000 టన్నుల వరకు చేపలు పండించవచ్చు మనం. 1,00,000 టన్నుల వరకు చేపలు పండించవచ్చు, తెలుసా మీకు? ఇది అసలైన అభివృద్ధి. దీనికి మీరు విమర్శిస్తారా చెప్పండి? పోనీ మీ మనస్సాక్షి ఒప్పుకుంటుందా? సరే, దీన్ని విమర్శించారు, ఓకే. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది చూద్దాం ఆగండి ఒకసారి. ఇది అభివృద్ధా? దీన్ని అభివృద్ధి అంటారా? ఏ కోసం అభివృద్ధి అంటారండి? ఇప్పుడు మా వసంటలు ఏం చేయాలి? ఇప్పుడు ఎక్కడ స్నానాలు చేయాలి? లేకపోతే మేము ఎక్కడ చేపలు పట్టుకోవాలి? ఇంత సాఫీగా ఇంత నీట్గా ఉంటే ఎట్లా ఇది అభివృద్ధా? జనరల్గా చూసుకుంటే టీడీపీ హయాంలో, అంటే కూటమి ప్రభుత్వం హయాంలో రోడ్ల పరిస్థితి ఇట్లా ఉన్నాయి. నూనె ఎత్తుకోవచ్చు మనం. ఇది మన హయాంలో ఇది పరిస్థితి. మనం ఏమైనా మాట్లాడితే, మళ్ళీ మనం ఏమైనా ఎదురు ప్రశ్నిస్తే కేసులు పెట్టండి, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కరి పని చూస్తాం చేస్తాం. ఎందుకు అసలు? దేనికోసం? ఇది తప్పుని తప్పుగా మాట్లాడితే కూడా మీకు కోపం వస్తుందా? ఇది మీ పాలనలో జరిగిన తప్పుదం కాదా? పూర్తిగా వదిలేశారని చెప్పడానికి నిదర్శనం కాదా? ఎంతమంది చనిపోయారు తెలుసా యాక్సిడెంట్లు అయ్యి రోడ్లు బాగోలేక? ఎంతమంది చనిపోయారు లెక్క తెలుసా మీకు? మీరు వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఎవరైనా ఎదురు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం. మీకు వీడియో చూపిస్తాను ఆగండి.
3 నుంచి 4 మందాలు వేసారు లేయరు. అంతకుముందు జగనన్న వేసిన పేపర్ దోశలా కాకుండా ఒకసారి రోడ్డు చూపిస్తాను చూడండి. వస్తుందా రోడ్డు? వస్తుందా ఏమన్నా? జగన్ గారు వేసిన పిచ్చి రోడ్లు కాదు ఇవి. మంగళగిరి నియోజకవర్గంలో మన లోకేష్ అన్న వేసిన రోడ్లు ఇవి. వస్తుందా ఏమన్నా? పేపర్ మందాన్ని అంతకుముందు ఇటు తీస్తే వచ్చేది, ఇటు తీస్తే వచ్చేది. చూపి రోడ్డు చూపి, రోడ్డు చూడండి guys, ఎంత నీట్గా ఉందో, ఎంత ఇదిగా ఉందో.
ఇది కాదా అభివృద్ధి? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ నా వీడియోల కింద కామెంట్లు పెట్టి చెత్త చెత్తగా తిట్టే వాళ్ళకి నేను అడుగుతున్నా, ఇది కాదు అభివృద్ధి. నిన్న మొన్న ఒక కామెంట్ చూసా, మీ పాలనలో ఏమి అభివృద్ధి చేశారు, మీ పాలనలో బాబు గారు ఏం చేశారు, అవన్నీ చెప్పి కామెంట్లు పెడుతున్నారు కదా. దీన్ని ఏమంటారు? అభివృద్ధి అనరా సార్? దీన్ని అభివృద్ధి అనకంటే ఏమంటారు?
మీ దృష్టిలో ఆ గుంతలు పడిన చెరువులు ఏవైతే ఉన్నాయో అవి అభివృద్ధి అనుకుంటే మీ విజ్ఞతకి వదిలేస్తున్నా నేను. దయచేసి అర్థం చేసుకోండి. అయిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి నేలమట్టం అయిపోయింది. ఎందుకు చెప్తున్నానో వినండి. ఇప్పుడున్నటువంటి కార్యకర్తలు కానీ ఇప్పుడున్నటువంటి నాయకులు కానీ దయచేసి ఆ ట్రాన్స్ నుంచి బయటికి రండి. ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధికి సహకరించండి, ఇప్పుడు వస్తున్న కంపెనీలకి సహకరించండి, ఇప్పుడున్న ప్రభుత్వానికి సహకరించండి. అభివృద్ధి ఖచ్చితంగా సాగుతుంది. ఎందుకంటే ఉద్యోగాలు లేక పొట్ట చేతులు పట్టుకొని చాలామంది రోడ్ల మీద పడి చాలామంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళి బతుకుతున్నారు. అవి మారాలి. మళ్ళీ మనం మన రాష్ట్రంలో పనిచేసుకోవాలంటే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలి. ఎందుకు చేయాలి అంటే గతంలో మనం చేసినటువంటి అభివృద్ధి పనులు ఇందాక చూపించిన గుంతలు పడిన రోడ్లు దాదాపు 10-15 గుంతలు ఉన్నాయి అక్కడ. ఈ గత 5 సంవత్సరాలు ఒక్క సంవత్సరం కాదు కదా, పోనీ ఒక్క రోజు టైం దొరకలేదండి గవర్నమెంట్కి రోడ్లు పూడ్చడానికి. మీరు మాట్లాడతారు మళ్ళీ ఒక్క రోజు టైం దొరకలేదా? అంత బిజీగా పరిపాలించిందా గతంలో ఉన్న ప్రభుత్వం? కొంతమంది ఏమంటున్నారు తెలుసా? రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారంటే ఈ రోడ్లు చూసి ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోడ్లు కనిపించలేదు అని అంటున్నారు. ఎందుకు కనిపించలేదయ్యా నేను అడిగితే, జగన్మోహన్ రెడ్డి ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు పరదాలు పట్టుకొని తిరిగేవాడు కదా, పరదాలు కప్పుకొని తిరిగేవాడు, అప్పుడు రోడ్లు ఏం కనిపిస్తాయి? జగన్మోహన్ రెడ్డి అంటే ఒక సీఎం హోదాలో వెళ్ళేటప్పుడు ఆయన వెళ్ళే మార్గం మొత్తం సాఫీగా నీట్గా రోడ్లు వేసి ఉంటాయి. అది చూసి జగన్మోహన్ రెడ్డి భ్రమపడ్డాడు. రాష్ట్రంలో, ప్రాంతాల్లో, సిటీలలో ఎక్కడెక్కడ ఏ రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయనే విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియలేదు, తెలియనివ్వలేదు. ఎందుకంటే పరదాల ప్రభుత్వం అయిపోయింది మంది అనే సెన్స్లో చాలామంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుకుంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.